ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథల నుంచి GANTI LOVAKUMARI అనే కథ. మీ చిన్నప్పటి సంగతులన్నీ పొలమారిన జ్ఞాపకాలు అంటా రాస్తున్నారు కదా, ఏది గుర్తొస్తే అది రాస్తున్నాను. మా మామయ్య పేరు కోడూరు త్రిమూర్తులు. ఇదే రాజమండ్రి రేవులో ఒకప్పుడు లాంచీకి ఓనరు. అతని జన్మలో జరిగిందొకటి చెప్పనా? 50 ఏళ్ల నాటి మాటండి. ఆ వేళ తన లాంచీ ఎక్కిన లోవా పేరుగల ఆ ఆడమనిషి అలా ఎందుకు చేసిందో ఇప్పటికీ సస్పెన్సే మాకు. సస్పెన్సా? అవునండి, అసలు ఆ మనిషి ఎందుకలా చేసిందని రోజు అనుకుంటానే చచ్చిపోయాడండి మా త్రిమూర్తుల మాయ అంటా ఆకాశంలోకి చూస్తా ప్రతి ఏడు భీష్మ ఏకాదశి నాడు అంతర్వేదిలో జరిగే నరసింహస్వామి కళ్యాణానికి తన లాంచీ వేసుకొని బయలుదేరే మా త్రిమూర్తుల మాయ ఆ ఏడు కూడా బయలుదేరాడు. దర్శనానికా? కాదండి, 10 రోజుల పాటు అక్కడ జరిగే తీర్థానికొచ్చే భక్తుల్ని నరసాపురం ఒడ్డు నుంచి అంతర్వేది ఒడ్డుకి, అంతర్వేది నుంచి నరసాపురం ఒడ్డుకి చేర్చటం ఓ మంచి బిజినెస్. ఆ పని మీద రాజమండ్రి నుంచి అలా లాంచీలు వెళ్తుంటాయి అంతర్వేదికి. వాటిల్లో మా మాయ లాంచీ కూడా ఒకటి అంటా ఆ రాజమండ్రి లాంచీల రేవు మెట్ల మీద కూర్చున్న ఆ గూటాల బుల్లయ్య మరి చెప్పడం మొదలెడుతుంటే ఎప్పుడొచ్చాడో నా ఫ్రెండ్ డాక్టర్ చంద్రశేఖర్ గారు మా పక్కకొచ్చి చతికిలబడ్డాడు. ఈసారి లాంచీ నిండా అల్లరి కుర్రాళ్లే. అంతా అంతర్వేది తీర్థంలో చిన్నా చితకా వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. పీచు మిఠాయి బండోడు, చక్రం ఆటోవాడు, ఇత్తడి సామాన్లోడు, గుండాటోడు, నువ్వుపప్పు జీళ్ళోడు, ఇలా రకరకాల కుర్రగాళ్ళు. ఎవడికాడు రేవులో ఆగున్నా మా మాయ మహారాణి లాంచీ మీద ఆళ్ల సామాన్లు లోడ్ చేసుకుంటున్నారు. ఆళ్ళని అంతర్వేది తీసుకెళ్ళి 10 రోజుల తర్వాత తీర్థం అయిపోయాక తిరిగి తీసుకొచ్చి దింపటమే కాకుండా వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు భోజనం, టీ, పలహారాలు అన్నీ లాంచీ వాళ్ళవే. టిక్కెట్టు మనిషికి 15 రూపాయలు. రేవు మెట్ల మీద కూర్చొని ప్యాసింజర్లు ఇచ్చిన డబ్బులు లెక్కేసుకుంటా తలెత్తి చూసిన లాంచీ ఓనర్ త్రిమూర్తులు మరి రెప్పకొట్టడం మానేసి ఆ మనిషినే చూస్తా అలా ఉండిపోయాడు. 30 ఏళ్లకి పైనుంటది వయసు. కాస్త పొడుగ్గా, కాస్త పుష్టిగా, మంచి బలంగా ఉన్న మనిషి సరాసరి తన వైపే నడుచుకుంటా వచ్చేసి అంతర్వేది తీర్థానికి వెళ్ళాలండి అంది. ఈసారి ప్యాసింజర్లన్నీ కాకుండా రకరకాల వ్యాపారాలు చేసుకునే కుర్రగాళ్ళని ఎక్కించుకున్నాం. ఆళ్ళల్లో ఆడమనిషే లేదు మరి అన్నాడు త్రిమూర్తులు. పర్లేదండి సర్దుకుంటాను అందా మనిషి. ఆ కుర్రాళ్ల వాటం చూస్తుంటే అల్లరి మూకలాగుంది మరి. నా జాగ్రత్తలో నేనుంటాను, చూస్తారు గందా అంటుండగా మెట్ల మీద జనాల మధ్యలోంచొచ్చి గాలపెత్తుకుంటా వచ్చేసిన కళాసి అర్జునుడు, కొంపలంటుకున్నాయండి షావుకారు గారు అన్నాడు. ఏమైందిరా అన్నాడు త్రిమూర్తులు. లాంచీలో వంటోడు వీర్రాఘవ మనతో రావడం లేదంటండి అన్నాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది? భోజనాలు టిఫిన్లు పెట్టి అంతర్వేది తీసుకెళ్లి తిరిగి తీసుకొస్తామని టికెట్ డబ్బులు వసూలు చేసేసానుగా, ఇప్పుడు ఎలాగా అంటా తెగ ఇదైపోతున్న త్రిమూర్తులు ఎదురుగుండా నిలబడ్డ ఆడమనిషి, నాకు వంటొచ్చు, మీరేం ఇదవ్వనంటే అందరికీ నేను వండి పెట్టగలను అంది. మీ పేరేంటి అన్నాడు త్రిమూర్తులు. GANTI LOVAKUMARI. లోవా అంటారంతా, వంట బాగోలేదన్న మాట రానివ్వను మీకు అంటా ఆ లోవ గట్టిగా చెప్పడంతో కంగారు కాస్త పోయిన త్రిమూర్తులు మామూలు మనిషి అయ్యాక, చిన్న మాటండి అంది. ఏంటి అన్నాడు. నన్ను టికెట్ డబ్బులు అడక్కండి, నా దగ్గర లేవు మరి అంది. నవ్వేశాడు త్రిమూర్తులు. ఇప్పట్లోలాగా బస్సులు మోటార్ సైకిళ్ళు లేని ఆ రోజుల్లో బయటూళ్ళకెళ్లాలంటే లాంచీలు పడవలే దిక్కు. దాంతో తెగొచ్చి పడిపోతున్న ప్యాసింజర్లని ఆపేస్తున్న కళాసి నల్లసీనుగాడు, సామాన్లతో ఫుల్ అయిపోయింది మా లాంచీ, ఇప్పుడు మీరంతా గాని ఎక్కితే గోదావరి మధ్యలోకి వెళ్ళాక మునిగిపోద్ది అంటా అరుస్తుండగా కదిలిపోయిన లాంచీ స్పీడ్ అందుకుంది. అఖండ గోదాట్లో కొంత దూరం వెళ్ళి విఘ్నేశ్వరం లాకులు దాటాక మహారాణి లాంచీని తిన్నగా కొంత దూరం వెళ్ళనిచ్చి తర్వాత కుడిపక్కకి తిప్పాడా సరంగు బుల్లిరాజు. డ్రైవరు మెకానిక్కు అయిన మెండా కృష్ణ ఇంజిన్ దగ్గర కూర్చొని ఎర్రకంకర దుమ్ము లేపుకుంటూ ఏటిగట్టు మించెళ్తున్న సవారీ బళ్ల వరసను చూస్తున్నాడు. ఇంకొంచెం ముందుకెళ్ళాక కాలవ నిండా బాతులు. నావ మనిషికి దారి ఇటం లేదు. శెట్టిపేట దగ్గరికి వచ్చాక ఇంత పెద్ద గోదావరి కాలువ రెండు కింద విడిపోయింది. ఒక కాలువ తిన్నగా ఏలూరు వైపు వెళ్తే ఇంకోటి నర్సాపురం సైడ్ వెళ్తుంటే మహారాణి లాంచి ఆ కాలువలోకి మళ్ళింది. కాలవగట్ల పక్కన పచ్చా పచ్చటి కంద చేలు, పసుపు చేలు, చక్కెరకేళి అరటి తోటలమయం.
ఎర్రకంకర గట్టు మీద ఒంటెద్దు బండొకటి వెళ్తుంటే రెండు జట్కా బళ్ళు దానికి ఎదురొస్తున్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే గడ్డి బాగా పెరిగి ఎండపడుతున్న ఆముదం పంట మధ్యలో కూర్చుని మమ్మల్నే చూస్తుందా పిల్ల. అక్కడ చాకరేవు సందడిగా ఉంది. ఉతికేసి దండాలకి వేలాడగట్టిన రంగురంగుల బట్టలు గాలికి ఎగురుతుంటే ఆ రంగుల్ని చూడ్డానికి రెండు కాదు నాలుగు కళ్ళు కావాల్సి వస్తుంది. కాలవగట్టు మీదే కట్టేసున్న అరప మీద పెద్ద గంప, దాని పక్కనే మేస్తున్న కోళ్ళు, కింద మేకలు, కిటికీ దగ్గర కూర్చున్న ఆ లోవ చూపులు బొక్కుతున్న కోడిపెట్టల మీద పడ్డంతో ఉన్న పళాన లాంచి ఆపమని అరిచి నల్లసీనుని పిలిచి మధ్యాహ్నం అన్నాల్లో కూరకి ఓ రెండు కోడిపెట్టలు అమ్ముతారేమో కొనేసి పట్రా అంది. ఓనర్ త్రిమూర్తుల దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిన ఆ హుషారైన నల్లసీనుగడు 3 నల్లపెట్టలు కొనుక్కొచ్చేశాడు. చాలా హుషారుగా కాకరపర్రు లాకుల దగ్గరకొచ్చేసిన లాంచి చెప్పా పెట్టకుండా ఆగిపోయింది. ఇంజిన్లోకి చూసిన మెండా కృష్ణ గేర్ బాక్స్లో బుష్ ఎగిరిపోయింది అని అరవటంతో గబగబా వచ్చేసిన త్రిమూర్తులు, నైట్ హాల్ట్ పెనుగొండ అనుకున్నాం కదా, మరి ఎళ్ళగలమంటావా అన్నాడు. ఇంజిన్ బాగయ్యేటప్పటికే 4-5 గంటలు పడద్దేమోనండి, ఇంకెక్కడ వెళ్తాం, ఒడ్డుకు లాగేసి తాళ్లతో కట్టేయండిరా కుర్రగాళ్లారా అంటా అరుస్తూ రిపేర్ పనిలో పడిపోయాడు. 3 పెట్టల్ని కోసేసి పచ్చి తాటాకుల మంటల్లో భలేగా కాల్చిన నల్లసీను తోలు తీసి శుభ్రం చేస్తుంటే వంట మొదలెట్టింది లోవ. గేర్ బాక్స్ మొత్తం విప్పేసి రిపేర్ చేస్తున్న కృష్ణ వంట చేయటంలో లీనమైపోయున్న లోవ శరీరంలో భాగాలను చూస్తున్నాడు మధ్య మధ్యలో. కృష్ణగాడికి సాయం చేస్తున్నట్టు నటిస్తున్న బుల్రాజ్ కూడా ఆ చూసే పనిలోనే ఉన్నాడు. కుర్రాళ్ళు వయసులో వాళ్ళకంటే పెద్దదని కూడా ఆలోచించకుండా ఆ లోవనే చూస్తున్నారు. ఈలోగా అక్కడికొచ్చిన త్రిమూర్తుల్ని చూశాక లంగోటాలు కట్టుకొని గట్టవతలకి పల్లెంలోకి వెళ్ళిపోయి కబడ్డీ ఆడడం మొదలెట్టారు. ఆ లోవ వండిన కోడి మాంసం ఇగురు, చింతపండు టమాటా కాయలతో కాసిన పుల్లటి చారు వేసుకొని అన్నాలు తిన్న లాంచీలో జనాలు ఇంత గొప్ప రుచి జన్మలో ఎరగం అంటా దాకలు నాకేయటం మొదలెట్టారు. జన్మలో ఎప్పుడూ తిననంత తిన్న మెండా కృష్ణ రిపేర్ చేయటం ఆపేసి ఆ లాకులవతల చింత చెట్టు నీడలో గురక పెట్టి నిద్రపోతున్నాడు. ఇంక త్రిమూర్తులైతే కలిసి రావడం అంటే ఇదే. ఆ వంటోడు వీర్రాఘవుడుగాడు మానేయటమేంటి, ఈ లావొచ్చి ఇంత రుచిగా వంట చేయడమేంటి అనుకుంటా ఆ లాంచీ వెనక ఆ చిన్న వంటగది దగ్గరికి వెళ్ళేటప్పటికి నల్లసీను అర్జునుడు సాయంతో వంటగది పరమశుభ్రంగా తయారు చేసేసి రాత్రి వంటకి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు చీరికల కింద కోస్తుంది.
రిపేర్ పూర్తయి కదిలిన లాంచి పెరవలి లాకుల దగ్గరకు వచ్చేటప్పటికి చీకటి పడిపోయింది. ఈ టైంలో ఛాంబర్ ఓపెన్ చేసి మీ లాంచీని దాటించకూడదు, అసలుకొస్తే చీకటి పడ్డాక మీరు ఈ గోదావరి కాలువలో ప్రయాణం చేయకూడదు, ఇది గవర్నమెంట్ రూలు అన్నారా లాకుల్లో లస్కర్లు. దాంతో ఒడ్డుకు లాగించి తాళ్లతో కట్టించేశాక ఈ రాత్రికి ఇక్కడే మకాం, తెల్లారాక బయలుదేరదాం అంటా కాలువలోకి దిగి స్నానం చేసిన త్రిమూర్తులు ఊరికి ఆ పక్కనున్న పుంతలో ముసలమ్మ తల్లి గుళ్ళోకెళ్ళి తిరిగొచ్చేటప్పటికి లాకులు మొండి మీదకి చేరిన కుర్రగ్యాంగులో కొందరు తెగ తాగేస్తా నానా అల్లరి చేస్తున్నారు. ఒకడు కొత్తగా వచ్చిన ఎన్టీఓడు దేవాంతకుడు సినిమాలో పాట పాడుతా డాన్స్ చేస్తున్నాడు. ఇంకొకడైతే ఒడ్డును కట్టేసున్న పడవోడి పడుచు పెళ్ళానికి లైన్ వేస్తున్నాడు. లాంచీలోకొస్తే వంట చేస్తా కనిపించిన లోవ ఆ ఇద్దరు కలాసి కుర్రాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా తాగడానికి పోయారు. మర్నాడు పొద్దుటే తలస్నానం చేసేసి లోవ చేసిన పొట్టిక్కలు అంటే పనసాకుని కిళ్ళీలాగా చుట్టి అందులో ఇడ్లీ పిండేసి ఆవిరిలో పెడతారు. అల్లం చింతపండు చిన్న బెల్లం మొక్కేసి కచ్చాపచ్చాగా నూరిన పచ్చి పచ్చడి. అసలు ఆ రుచి గురించి అలాగిలాగని చెప్పలేం. అంతా ఎగబడి తినేస్తున్న ఆ టైంలో రాత్రి సరంగు బుల్లిరాజు రాజమండ్రి వెళ్ళిపోయాడని తెలిసింది. ఎందుకని ఆరా తీస్తే బాగా తాగేశాక డ్రైవర్ కృష్ణ ఈ బుల్లిరాజు లోవ గురించి గొడవపడి కొట్టేసుకున్నారంట. ఇప్పుడు ఎలాగా అర్థం కాక గింజుకుంటున్న ఆ త్రిమూర్తుల దగ్గరకొచ్చిన కృష్ణ, మా ధవళేశ్వరం రథం వీధిలో ఏసురాజు అని మా బంధువుల కుర్రాడున్నాడు, బుల్లిరాజుగాడి కంటే మంచి సరంగు, ఇల్లు తీసుకురమ్మంటారండి అన్నాడు. తిరిగి ఎప్పుడొస్తావు, టెన్షన్ పడిపోతా అన్నాడు త్రిమూర్తులు. ఇప్పుడు బయలుదేరి వెళ్తే ఎంత లేదన్నా ఆ ఏసుగాడితో పాటు తిరిగి రావడానికి రేపు మధ్యాహ్నం అవుద్దండి అన్నాడు. ఏం చేయాలో అర్థం కాని త్రిమూర్తులు సరే ఎళ్ళి బేగా వచ్చేయి అంటా రాను పోను ఖర్చులకి డబ్బులిచ్చి పంపాడా మొండి కృష్ణగాడిని. మధ్యాహ్నం మేక మాంసం వేపుడు చేసి పప్పుచారు కాస్తే తినడం మొదలెట్టిన జనానికి మతులు పోయినాయి. అబ్బా ఏమి రుచి, ఏమి చెయ్యి నీది అంటా ఒకటే పొగుడుతుంటే ఊళ్ళో లేత మేక మాంసం మంచి పప్పు నూనె దొరికినాయి, నా గొప్పతనం ఏమీ లేదు ఇందులో అంటా నవ్వేసిందా లోవ. రేపు తీర్థంలో పీచు మిఠాయి అమ్మబోయే బొడ్డు కాసి అనే కుర్రాడు మనం అంతర్వేది వెళ్ళడానికి ఇంకో వారమైనా పర్లేదు, నీ కూరలంత రుచిగా ఉన్నాయి అన్నాడు. చక్రం ఆట హరిబాబు, ఇత్తడి సామాన్ల రవణ, మిక్స్చర్ బండి తాలూకు తాతాలు కూడా ఇదే మాట అంటున్నారు.
మర్నాడు పొద్దుట పులపరం తగిలిన త్రిమూర్తులు ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది. అరిచేయి తిప్పి గుండెల మీద పెట్టి చూసిన లోవ అయ్యో జ్వరం వచ్చింది అంటా ఆ ఊళ్ళోకి పరిగెట్టుకెళ్ళి మందు తెచ్చేసింది. మిగతా అందరి కోసం గబగబా వంట చేసేశాక త్రిమూర్తుల్ని అంటిపెట్టుకున్న లోవ ఆ మధ్యాహ్నం చారు కాచి అన్నం పెట్టిందా మనిషికి. అతను కాలవలోకి దిగుతుంటే జ్వరంతో వద్దండి అంది. కాదు, గుళ్ళోకి వెళ్ళాలి, నా అలవాటు కదా అంటే వేడినీళ్లు కాచి చన్నీళ్లు తొరిపి కాలవ రేవులో పెట్టింది. రోజూ పూటలో వస్తానని వెళ్ళిన మెండా కృష్ణ ఆ సరంగు కుర్రాడితో రావడానికి ఇంకో 2 రోజులు ఎక్కువ పట్టింది. లేటేంట్రా అంటే ఈడు భద్రాచలం ట్రిప్ వెళ్ళాడు మరి అన్నాడు. బయలుదేరిన లాంచి రాత్రి హాల్టు మార్చేశారు. ఆ మర్నాడు కవిటం బత్తాకాయల పడవలతో నిండిపోయిన పాలకొల్లు లాకులు దాటి సముద్రంలోంచి నరసాపురం రేవులోకి వచ్చేటప్పటికి దీపాల వేళయింది. కుర్రాళ్లంతా ఎవళ్ల సామాన్లు వాళ్ళు దించేసుకుని అంతర్వేది తీర్థంలోకి వెళ్ళిపోతున్నారు. త్రిమూర్తుల దగ్గరకు వచ్చిన లోవ, నేను వెళ్దామనుకుంటున్నాను కానీ మీ జ్వరం ఇంకా తగ్గలేదు, ఇలా మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళగలను అంటుంటే అదోలాగా అయిపోతా చూసిన త్రిమూర్తులు కళ్ళల్లో తడి. 9 రోజుల పాటు రోజు నరసింహస్వామి గుళ్ళోకి వెళ్ళి రావాలి, అది నా మొక్కు, మీ దగ్గరే ఉండి ఆ మొక్కు తీర్చుకుంటాను అంటా ఉండిపోయింది. తెల్లవారుజామునే లేచి వంట చేసేశాక ఫస్ట్ ట్రిప్పులోనే దర్శనం చేసేసుకునేది. నర్సాపురం రేవులో జనాన్ని ఎక్కించుకున్నాక అంతర్వేదిలో ఆళ్లను దింపేలోపు ఈ 45 నిమిషాల్లో టికెట్ డబ్బులు వసూలు చేసేసేది. పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం తను చేసే వంట త్రిమూర్తులకి పెడతా టైంకి టంచనుగా మందులేసేది. అలాగెన్ని సేవలు చేసినా అతని జ్వరం తగ్గలేదు. సొంత భార్య కన్నా ఎక్కువ సేవలు చేస్తున్న లోవ ఎప్పుడు తగ్గుద్దా అంటా ఆ త్రిమూర్తుల్నే అంటిపెట్టుకుపోయున్న ఆ లోవ నిజాయితీని చూసిన లాంచీ స్టాఫు ఆ మనిషి దరిదాపుల్లోకి రావడం లేదు. 10 రోజులయ్యింది. తీర్థం అయిపోయింది. వ్యాపారాలు చేసేసుకున్న కుర్రగ్యాంగ్ అంతా వాళ్ల సామాన్లతో పాటొచ్చేసి లాంచీలో లోడు చేసేసుకున్నాక తిరుగు ప్రయాణం. లాంచీ బయలుదేరింది రాజమండ్రి. త్రిమూర్తులతో పాటే ఉండిపోతున్న లోవజోలికి ఎవ్వరూ రావటం లేదు సరిగదా, కనీసం కన్నెత్తి చూడడం లాంటిది కూడా చేయటం లేదు. జ్వరం పూర్తిగా తగ్గిపోయిన త్రిమూర్తులు లోవ పక్కనుండటం వల్ల బలానికి ఏదో టానిక్ తాగినట్టు చాలా హుషారుగా ఉన్నాడు. తిరుగు ప్రయాణంలో ఇంజిన్ రిపేర్లు, తాగి కొట్టుకోవడాలు లాంటి ఇబ్బందులు అస్సలు లేవు. మా రుచిగా ఉండే లోవ వంటలు తింటా వస్తుంటే చల్లగా వర్షం.
చిన్ని చిన్ని తట్టలు నెత్తిమీద పెట్టుకున్న పిల్లలు లాంచీలో సందడి చేస్తున్న కుర్రాళ్ళు చేసే సందడినే చూస్తున్నారు. కాసేపు కురిసి ఆగాక వాతావరణంలో అందం మామూలుగా లేదు. ఆ మహారాణి లాంచీ రాజమండ్రి రేవులోకి వచ్చాక దిగిపోయి ఎవళ్ళ లగేజ్ ఆళ్ళు పట్టుకెళ్ళిపోయాక నెమ్మదిగా దిగి లాంచీకి గట్టుకి మధ్యలో వేసిన తొక్కుడు చెక్క మీద నడుచుకుంటా రేవులో కడుగెట్టిన త్రిమూర్తులు తలెత్తి చూస్తే లోవ కనపడలేదు. కడుపు నొప్పి వచ్చి ఉంటది, చాలా పెద్ద ప్రయాణం కదా, బయట అయితే బాగుండదని అలాగే ఏ చెట్టు చాటుకో వెళ్ళిందేమో అనుకున్నాడు గాని ఎంతసేపైనా రాలేదు లోవ. ఎక్కడికి వెళ్ళుంటది మనిషి అనుకుంటా ఆ లాంచీ రేవంతా కలదిరిగాడు. లోవ కనిపించలేదు. ఏమైపోయింది, చెప్పా పెట్టకుండా అసలు ఎందుకు వెళ్ళిపోయింది అనుకుంటా ఆ వేళంతా ఆ రేవులోనే వెతుకుతానే ఉన్నాడు. లోవ కనిపించలేదు. ఆ మర్నాటి నుంచి మొన్న తను చనిపోయేదాకా వెతుకుతానే ఉన్నాడు. లోవ కనిపించలేదుగాక కనిపించలేదు అంటా చెప్పడం ఆపిన గూటాల బుల్లయ్య, అంత ఇదిగా ఆ త్రిమూర్తులు గారిని చూసుకున్న లోవ ఎందుకు అలా వెళ్ళిపోయిందంటారు అన్నాడు. నేను ఆలోచిస్తుంటే నాతో పాటు ఇదంతా విన్న మా డాక్టర్ ఫ్రెండు నాకోటి అనిపిస్తుంది చెప్పొచ్చా అన్నాడు. భలే ఓరే చెప్పండి అన్నాడు బుల్లయ్య. నిమిషం పాటు కళ్ళు మూసుకు తెరిచాక గోదావరినే చూస్తున్న ఆ డాక్టర్ చంద్రశేఖర్, ఆ లోవ అలా ప్రవర్తించడానికి కారణం ఆ త్రిమూర్తుల గారికి ఎందుకు అర్థం కాకుండా పోయిందో గాని నాకొకటి అనిపిస్తుంది. చేతిలో డబ్బులు లేని లోవ మొక్కు తీర్చుకోవడానికి లాంచీ ఎక్కితే ప్రతివాడు తనను కోరుకుంటాడు. ఓనర్ గారికి దగ్గరయ్యి పోయిందన్నాళ్ళకి తెలిస్తే ఇంకా ఏ వెధవ తన దరిదాపుల్లోకి రాడు కదా అనేసి అలా యాక్ట్ చేసిందా లోవకుమారి. మరి చివర్లో ఎందుకు చెప్పలేదంటారు? చెప్పకపోవడానికి 30 ఏళ్లు దాటిన ఆ లోవకి ఆల్రెడీ పెళ్ళైపోయిందేమో, కేవలం మొక్కు తీర్చుకోవడానికే ఈ లాంచీ ఎక్కిందేమో అని ఆ డాక్టర్ చంద్రశేఖర్ గారు అంటంటే సబబుగా కాదు బేసబబుగా ఉందనిపించింది నాకు.